నేను ఎలా అంటే అలాను. ఎంత నేర్చినా,
ఎంత నేర్చినా,
శభాష్, ఎంత చూచినా,
ఎంత
నేనండి మీ జగన్మంథాన్ని ఒక ముఖ్యమైన పాట ద్వారా సాడ్ అనే టాపిక్ అంటే స్ట్రెస్, యాంగ్జైటీ, డిప్రెషన్ మీద ఒక ముఖ్యమైన విషయం పంచుకోబోతున్నానండి. కానీ ముందు పాట చూడడం ముఖ్యము. ఇంకొక కొన్ని సెకండ్ల పాటు పాటను చూడండి. Thank you.
చూచినా,
అయ్యో, ఎంత వారలైనా
ఎంత వారలైనా
కాంతదాసులే.
ప్రేమదాసులే.
కాదమ్మా, ప్రేమదాసులు కాదు, కాంతదాసులే.
కాదు సార్, ప్రేమదాసులే.
అయ్యో తప్పమ్మా.
తప్పదు సార్.
అంతేనంటావా?
ఎంత
హలో అండి. ఎంత వారలైనా కాంతాదాసుల, ప్రేమదాసుల లేదా దేవదాసుల, ఇది ఎలా నిర్ణయిస్తామండి? యాక్చువల్గా నిజంగానే ప్రతి ఒక్కళ్ళు దాసులే, కానీ DOSE అన్న హార్మోన్స్కి దాసులండి. చేస్తాను, DOSE అన్న హార్మోన్స్కి ఎంత వారాలైనా దాసులే. D for dopamine, O for oxytocin, S for serotonin, E for endorphin. ఇవి చాలా టెక్నికల్గా అనిపిస్తే డోపమిన్ని ఒక రివార్డ్ కెమికల్ అంటారు, ఆక్సిటోసిన్ని లవ్ హార్మోన్ అంటారు, సెరటోనిన్ని మూడ్ స్టెబిలైజర్ అంటారు. సాధారణంగా సెరటోనిన్ తక్కువగా ఉంటే డిప్రెషన్ స్టేట్లో ఉంటారు సాధారణంగా. ఎండోర్ఫిన్ అన్న దాన్ని పెయిన్ కిల్లర్ అంటారు. బాగా ఎక్సర్సైజ్ చేసినప్పుడు, ఎక్సర్సైజ్ హై చేసినప్పుడు మనకు వచ్చేది ఎండోర్ఫిన్. డోపమిన్ అనేది రివార్డ్ కెమికల్, అది టాస్క్ కంప్లీషన్ వలన వస్తుంది. కానీ కొన్నిసార్లు మనము అనవసరమైన టాస్క్లు చేస్తున్నా కూడా మనకు డోపమిన్ ఎక్కువగా వస్తూ ఉంటుంది. దాన్ని అందుకోసమే ఈ రోజుల్లో డోపమైన్ డీటాక్స్ అనేది పాపులరైజ్ అవుతుంది. హలో అండి, యాక్చువల్గా ఎంత వారులైనా హార్మోన్స్కి దాసులే అన్న ఉద్దేశాన్ని నేను చెప్పడానికోసమే నేను పాటతో కనెక్ట్ చేశానండి. కొంచెం వైవిధ్యంగా చెప్పడానికి ప్రయత్నం. ఎందుకంటే ఈ రోజుల్లో స్ట్రెస్, యాంగ్జైటీ, డిప్రెషన్ అన్నది ప్రతి ఒక్కళ్ళలోనూ ఎంతో కొంత ఇది ఫీల్ అవుతారు. కానీ దానికి కారణం అంతర్గతంగా ఉన్న ఈ 4 హార్మోన్లే ముఖ్య కారణం. కొంతమందికి ఈ విషయం తెలిసి ఉండొచ్చు, కొంతమందికి ఈ విషయం అంతగా తెలియకపోయి ఉండొచ్చు. కానీ నేను ఈ విషయంలో స్టడీ చేస్తున్నాను. రకరకాల ప్రాక్టికల్ స్టెప్స్ తీసుకోవడం వల్ల నేను ఈ హార్మోన్స్ని నాలో కొంతవరకు ఎక్స్పీరియన్స్ చేయగలడం అన్నది నాకు తెలిసింది. కానీ ఇది నా గురించి కాదు కదా, నేను ఇంకొక వ్యక్తి గురించి. ఎందుకంటే ఈ హార్మోన్లన్నీ ఎలా ఉంటాయంటే కొంచెం బ్యాలెన్స్డ్గా ఉండాలండి. మరీ ఎక్కువైనా కష్టమే, మరీ తక్కువైనా కష్టమే. అన్నీ కొంచెం బ్యాలెన్స్ డైట్ అనేవి ఈ రోజుల్లో ఎలా అంటున్నాము, balance diet, balance life style అంటున్నాము. వాటన్నిటికీ యాక్చువల్లీ కారణం ఏంటంటే ఈ హార్మోన్స్ ఒక విధమైన బ్యాలెన్స్లో ఉండడమే. కానీ ఆ బ్యాలెన్స్లో ఆటోమేటిక్గా ఉండడం అని కాదు, కొన్ని యాక్టివిటీస్ ద్వారా వాటిని మనము గ్రేటర్ కంట్రోల్లోకి తెచ్చుకోవచ్చు. అది ఖచ్చితంగా సాధ్యం, కానీ అది అదే ఒక రోజులోనూ రెండు రోజుల్లో జరిగిపోయేది కాదు. దీని గురించి కొంచెం సాధన చేయాల్సి ఉంటుంది. ఈ విషయంలోనే గత చాలా ఏళ్ళుగా నేను అధ్యయనం చేస్తున్నాను కాబట్టి దీన్ని కొంచెం ఈ విధంగా సోషలైజ్ చేసే ప్రయత్నం చేస్తున్నాను. చిన్న చిన్న వీడియోలు చేస్తున్నాను, అది కొంచెం వైవిధ్యంగా కూడా చేస్తున్నానండి. అంతకన్నా ఏం లేదు. Jagan Mantha ఇంకొక వీడియో జరిగిపోయింది. Thank you.